ఉక్కు ఉన్నతాధికారుల అవగాహనారాహిత్యం వల్ల visakha ఉక్కుపై తక్షణ 20 కోట్ల ఆర్థిక భారం. RINL TDS, ఆదాయపు పన్ను భారం. నవంబర్ నెలలో మళ్లీ ఆదాయపు పన్నుకు డబ్బు వెంటనే చెల్లించాలి, కానీ ఉద్యోగులకు జీతాలు కూడా పూర్తిగా చెల్లించడం లేదు. ఇప్పుడు ఉన్న RINL యాజమాన్యంకి ఆదాయపు పన్ను నిబంధనలపై అవగాహన లేకపోవడంతో ఉద్యోగుల జీతాలపై ఆదాయపు పన్ను చెల్లించాల్సి వస్తున్నది. ఉద్యోగులకు అందుబాటులో ఉన్న నిధులను పెండింగ్లో ఉన్న నెలల జీతంగా ఇవ్వడానికి బదులుగా ఇప్పుడు RINL ఆదాయపు పన్నుగా చెల్లించడం దురదృష్టం. ఉద్యోగులకు సెప్టెంబర్ నెలలో 50%, అక్టోబర్లో మరో 35% మరియు నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో 100% చొప్పున చెల్లించాలి. అయితే incharge CMD Saxena, director finance B Ganesh, ఆర్థిక సలహాదారు శ్రీమతి అనుపమ, ఎన్ఎండిసి ఆదాయపు పన్ను నిబంధనలు అనుభవం లేకపోవడాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఇప్పటికే ఆదాయపు పన్ను చెల్లింపుల కింద ఉద్యోగులకు సెప్టెంబర్ జీతంలో బకాయిలను క్లియర్ చేయడానికి బదులుగా నవంబర్లో 35% జీతాలు చెల్లించబడ్డాయి. పన్ను చెల్లింపులు మరియు జీతాల చెల్లింపులపై ఈ అవగాహన లేకపోవడం వల్ల RINLపై మరో 20 కోట్ల తక్షణ ఆదాయపు పన్ను భారం పడింది. నవంబర్లో 35% చెల్లించే బదులు సెప్టెంబర్లో RINL బకాయిల్లో 50% చెల్లిస్తే ఆదాయపు పన్ను వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కానీ CMD, director finance లేదా ఎన్ఎండిసి నుండి ఆర్థిక సలహాదారులుగా ఉన్న వారికి పన్నుల గురించి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల ఈ సమస్య ఏర్పడింది. దీంతో తక్కువ జీతాలు తీసుకుంటున్న కార్మికులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు RINL మరో 20 కోట్ల ఆదాయపు పన్నును వెంటనే చెల్లించాల్సి ఉందని సంబంధిత అధికారులు తెలిపారు.
Don't forget to like, subscribe and share the videos.